Hallelujah, hallelujah.
ఈ నవంబర్ మాసంలో 17వ తారీఖు ఆదివారం ఉదయకాల సమయమునే దేవుని మందిరములో గడుపుటకు దేవుడిచ్చి గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు ఉదయకాల సమయ వాక్యాన్ని ధ్యానించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, మన ఉదయకాల సమయమునే లేచి తండ్రి నీ పాద సన్నిధిలో ప్రార్థన చేయుటకు, పాటలు పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించిన మాట ప్రకారంగా నాయన, మేము దీనులము తండ్రి, ఎందుకు పనికిరానంటే వారు మేము ఉండగా మమ్మల్ని కాపాడావు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాలలో అలాగే స్వదేశంలో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, అలాగే ఈ సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతికే కుటుంబాలన్నింటినీ కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనత వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యుల వారికి ధైర్యమును, అనారోగ్యంతో వారికి ఆరోగ్యమును మీరే దయచేయండి. ఆయన నేను బ్రతిమాలుతున్నాను తండ్రి, ఎందుకంటే లోకం చాలా చెడిపోయింది తండ్రి. కాబట్టి మీరే దయతో అందరినీ కూడా తండ్రి నాయన ఓదార్చమని, మంచి మార్గం పెట్టమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే నాయన ఇప్పుడు వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచండి. ఈ వాక్యములో వేరు పారే వాక్యం అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే గత 3 రోజులుగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటి ఆ వాక్యం అని ఆలోచిస్తే, పట్టుదల కలిగి ప్రార్థన చేయడము, రెండవది ఓర్పుతో తగ్గించుకుని ప్రార్థన. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనే మాటలు మనం వింటూ ఉన్నాం. అయితే ఈరోజు ఆదివారం. ఈ ఆదివారం అనగానే క్రైస్తవులలో చాలామందికి ఆనందం, సంతోషం. ఒకసారి మీరు ఆలోచించండి, ఆనందము సంతోషము ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. ఎవరైనా కావచ్చు, అందరి జీవితాల్లో ఉండాలి. అయితే అది ఏ ఆనందమై ఉండాలి? ఒకసారి మీరు జాగ్రత్తగా ఈ మాటను వినడానికి ప్రయత్నించండి, ఓకేనా? వినడానికి, ఎందుకంటే దేవుని వాక్యము మనం ఏం చెప్తుందంటే, వినే ప్రతి మాట మీరు జాగ్రత్తగా వినండి, వినే ప్రతి మాట మీరు గ్రహించండి, వినే ప్రతి మాట మీ హృదయాల తలంపులో మీకు ధైర్యాన్ని ఇస్తుంది. లోకంలో చాలా ఆనందాలు ఉంటాయి, లోకంలో చాలా సంతోషాలు ఉంటాయి, లోకంలోనే లోకానందం అనేది చాలా ఎక్కువగా ఉంది. కానీ ఆ ఆనందము శాశ్వతం కాదు. నీకు ఏ ఆనందం కావాలి? ఏ ఆనందం ఉండాలంటే శాశ్వతం ఉండే ఆనందం, నిత్యము ఉండే ఆనందం. Okay, right. ఈరోజు ఆదివారం కనుక మనం లోకంలో చూస్తేనండి, ఈ ఆదివారం నాడు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటూ ఉంటాయి లోకంలో. నేనేది ఏంటంటే పిల్లలకి కొన్ని చూపించాలి, ప్రకృతులు చూపించాలి, వారికి ప్రకృతులు చూపించి దేవుని పరిచయం చేయాలి. అలాగే వారి కొద్దిగా వారి సరదాకి వారికి కొన్ని కొన్ని చూపించాలి, కాదని అనట్లేదు. కానీ దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, మందిరాన్ని విడిచిపెట్టి నువ్వు ఆదివారమే ఆ ప్రోగ్రాం పెట్టుకుని వెళ్ళడం అనేది నీకు శ్రేయస్కరం కాదు. ఓకేనా? ఆదివారం అనేది మన సంఘంతో కలిసి ఏక మనస్సు ఏకభావంతో దేవుని ఆరాధించే ఒక టైం. కాబట్టి ఆ టైం మనం వృధా చేయకూడదు, ఆ సమయాన్ని మనం వ్యర్థం చేయకూడదు. ఈరోజు మీరు ఈ మాటలు వింటూ ఉంటే తర్వాత విన్నా సరే మీరు మందిరానికి వెళ్ళే అవకాశం ఉంటే మట్టుకు మందిరానికి వెళ్ళకుండా మీరు వేరే పనులు చూసుకోవద్దు. మందిరానికి వెళ్ళాలి, మందిరములో సంఘంతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి. ఆరాధించకపోతే మట్టుకు నువ్వు దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నావు అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆదివారమే చాలామంది పనులు పెట్టుకుంటూ ఉంటారు.
ఆదివారం చాలా మంది గురించి సెట్ చేసుకుంటూ ఉంటారు లోకపరంగా. అంటున్నాను, అవును, నువ్వు ఆదివారం ఖాళీగా ఉంటావు కాబట్టి సెట్ చేసుకో, కానీ ముందు నువ్వు మందిరానికి సమయం ఉదయం లేవగానే ప్రార్థన చేసుకుని మందిరానికి వెళ్ళే టైం ఉంటుంది. మీరు వెళ్ళే మందిరానికి వెళ్ళే ఒక్కొక్క టైం ఉంటుంది, ఒక్కో మందిరానికి. ఆ టైంకి వెళ్ళండి, టైంకి వెళ్ళండి. ఇప్పుడు పాటలు పాడతారు కదా, పాటలు పాడేకి వెళ్దాంలే, ఆరాధన పాట అయ్యాక వెళ్దాం, వాక్యమే కదా కావాలి, వాక్యం వినే టైంకి వెళ్దాంలే అని అనుకోవద్దండి. మీరు 3 గంటలు కూడా మందిరములో ఉండాలి. ఉండేది 3 గంటలండి. ఎందుకు ఉండాలంటారంటేనండి, ఉండడం వల్ల నీకు ఆశీర్వాదం, ఉండడం వల్ల నీకు మేలు, ఉండడం వల్ల నీకు నీ జీవితం ధన్యకరమైన జీవితంగా మారుతుంది. మరి చాలా వాటికి చాలా ఇంపార్టెంట్ ఇస్తాం కదండి, ఇస్తాం కదండి, ఇస్తామండి. మరి వాటన్నిటికంటే ఇంపార్టెంట్ దేనికి ఇవ్వాలంటే దేవుని మందిరానికి ఇవ్వాలి, దేవుని వాక్యానికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. ఎప్పుడో పాటలు అయిపోయి వెళ్ళడం, ఎప్పుడో ఆరాధన పాట అయిపోయి వెళ్ళడం, లాస్ట్ చివరి ఆశీర్వాద ప్రార్థనకి వెళ్దాము, ఇది కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు దేవునికి ఇంపార్టెంట్ ఇవ్వి, దేవునిలో ఉండు, దేవునిలో గొప్పగా ముందు కొనసాగు. కాబట్టి ఈరోజు మీరు ఎన్ని పనులు ఉన్నా అన్ని పక్కన పడి పక్కన పాడేయండి, మందిరానికి వెళ్ళండి, ప్రశాంతంగా దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ఏక మనసుతో, ఏక భావముతో, సహోదరులతో కలిసి, సంఘముతో కలిసి దేవుణ్ణి స్తుతించండి, దేవుని ఆరాధించండి. దేవుడే ఈ రోజు మన ఇలా నిలబడ్డానికి కారణం దేవుడు. చాలా మందిలో ఈ భావం ఉండట్లేదు. ఎందుకంటే దేవుని మందిరంలో నెమ్మది ఉంది, దేవుని మందిరంలో ఆనందం ఉంది. చూడండి ఒక మాట, 105వ కీర్తన, 105వ కీర్తన చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. కీర్తన గ్రంథం 105వ కీర్తన. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటించుడి. అంటే దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములు ఆయన కార్యములను తెలియచేయుడి. రెండవ వచనం, ఆయన గురించి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటిని గురించి సంభాషణ చేయుడి. అంటే మనం ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్తున్నామో, ఎప్పుడైతే దేవుని మందిరానికి వచ్చి ఏకభావంతో ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నామో, మీరు ప్రతి ఆదివారం కూడా మానకుండా మందిరంలో కనిపించినప్పుడు, మందిరంలో వినబడే మాటలు విన్నప్పుడు, అవి గ్రహించుకున్నప్పుడు, వాటి ప్రకారం బ్రతుకుతున్నప్పుడు, నువ్వు నడుస్తున్నప్పుడు, నీ మార్గంలో, నువ్వు వెళ్ళే ఉద్యోగంలో, నువ్వు చేసే పనిలో చాలా మంది అడుగుతూ ఉంటారు, ప్రతి ఆదివారం అనేది ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకునేది నీ ముఖం వెలిగిపోద్ది, తేజోమయంగా కనిపిస్తుంది అనమాట. నీలో సమస్యలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు అయినను నువ్వు చాలా తేట తెల్లగా కనిపిస్తావు. చూసేవారికి కూడా ప్రశాంతత కలిగేలా ఉంటుంది నీ ముఖం. అలా ఉండాలి. అలా ఉండాలి అని అంటే నువ్వు దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా దేవుని పనిలో గొప్పగా ముందు కొనసాగాలి. ప్రేమ దేవుని వల్ల సాగిన వలన నీకు కలిగే లాభం చాలా ఉంది. ఇది గ్రహించండి, ఇది ఆలోచించండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించాలి అంటే ముందు నువ్వు దేవునికి లోబడాలి. ప్రేమ దేవుని వల్ల దేవుడు చెప్పిన మాట ప్రకారం బ్రతకాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయన గురించి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురు. ఎస్, నిజమండి, దేవుణ్ణి వెతికే వారు సంతోషిస్తారు. అందుకంటే చూడండి, ఇంకొక మాట చూపిస్తాను మీకు. ప్రతి ఒక్కరు కూడా యెషయా గ్రంథం ఒకసారి వద్దాం. యెషయా గ్రంథంలో అద్భుతమైన మాట ఉంటుంది. యెహోవాయందు నమ్ముకుంచిన వారు ఏం చేస్తారట? సంతోషించుదురు, సంతోషించుదురు. ఇక్కడ కూడా మాట అంటాడు యెషయా గ్రంథంలో అద్భుతమైన మాట ఉంటుంది. యెషయా గ్రంథము 40 అధ్యాయము 31వ వచనం. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వచనం ఏమన్నా? యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలమును పొందుకుందురు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. యెహోవా కొరకు ఎదురు చూసే వారికి ఏమొస్తుందట? నూతన బలం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు బలహీనుడిగా ఉన్నావా? నువ్వు బలం పొందుకోవాలంటే ఆయన కొరకు ఎదురు చూడు. ఎదురు చూడడం అంటే ఏంటి? ఆయన పనిలో పాల్గొనడం. ఆయన పని అంటే ఏంటి? ఆయన మందిరం. ఆయన మందిరం అంటే ఏంటి? ఆ మనమందరము వెళ్ళి స్తుతించే, ఆయనను మహిమపరిచే, ఆయన ఆరాధించుకునే స్థలం ఉంటుంది కదా, అదే మందిరం. అది పూరు గుడిసె అయినా, రేకు షెడ్ అయినా, స్లాబ్ అయినా, ఇంకోటైనా, ఏదైనా కూడా అది దేవుని మందిరం. ఆ దేవుని మందిరములో నువ్వు ఆయన కొరకు ఎప్పుడైతే ఎదురు చూస్తావో నువ్వు నూతన బలాన్ని పొందుకుంటావు. నూతన బలం. ప్రేమ దేవుని వల్ల ఈరోజు చాలా మంది అయ్యో నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నా పరిస్థితి బాగోలేదు. ఎస్, బాగోతాం ఏంటి పరిష్కారం ఏంటి దానికి చెప్పండి ఒకసారి. దేవునితో మీరు సహవాసం చేయడం అంటే ఎలాంటి సమస్య పరిష్కారం అదే చెప్తున్నారు 2 రోజుల నుంచి మీకు.
యాకోబు గారిది చాలా పెద్ద సమస్య, పరిష్కారం ఎక్కడ దొరికింది? యబ్బోకు రేవు కాడ అందరినీ దాటించేశాడు, మోకరించి ప్రార్థన చేశాడు రాత్రి అంతా. దేవుడు సమస్య పరిష్కారం చేశాడు. ఎవరైతే సంసారం కూడా అతను వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టాడు, ముద్దు పెట్టాడు. మెడ నరుకుతాడు అనుకున్నాడు, మెడ మీద పడి ముద్దు పెట్టాడు, కౌగిలించుకున్నాడు. పరిష్కారం. ఎస్తేరు గారు మొర్దెకై వాళ్ళ సమస్య పెద్దదే, ఏం చేశారు? ఉపవాసం ఉండి ప్రార్థన, దేవుడు సహవాసం చేశారు. వెళ్ళగూడ సమయంలో రాజుగారి దగ్గరికి వెళ్ళింది. దేవుడు రాజుగారికి దయ పుట్టించాడు ఎస్తేరు గారి సమస్య తీరిపోయింది. మరి మీ సమస్య నా సమస్య ఎందుకు తీరట్లేదు? మీరు సహవాసం చేయట్లేదు, దేవునితో మీరు మంచి బంధం కలిగి లేరన్నమాట. వ్యసనాల బంధం ఉందేమో, నేను అలా కాదండి, మీరు మంచి బంధం కలిగి జీవించాలి. మీ కుటుంబంలో ఏది జరగాలన్నా మీరు దేవునితో సహవాసము చేయాలి, మీరు బలం పొందుకోవాలి. బలం పొందుకోవాలంటే ఇక్కడ అంటున్న 31 వచనం అన్నమాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఏం చేస్తారంట? నూతన బలాన్ని పొందుకుంటారు. ప్రేమ దేవుని వల్ల నువ్వు ఎక్కడున్నా, ఈ దేశంలో ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నా, ఈ ప్రదేశంలో ఉన్నా, నువ్వు ఆదివారము దేవునితో, అంటే దేవుని మందిరంలో ఏర్పాటు పడింది కనుక అందరూ వెళ్ళలేరు, విదేశాల్లో వెళ్ళలేరు. నువ్వు ఉన్న చోటే నీకు దొరికిన టైంలోనే నువ్వు సమయం తీసుకుని ఏం చేయాలి? దేవునితో గడప, ప్రార్థన చేయాలి. దేవుడు గొప్పగా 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 మనం నడిపిస్తాడు ప్రేమ దేవుడు, ఉన్నతంగా నడిపిస్తాడు ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ అదే అంటున్నాడు, ఎప్పుడైతే మీరు అలా నడుస్తుంటారో, చాలా మంది మీరు అడుగుతూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు, వాళ్ళకి వస్తుంది బలం. ఎలా? నువ్వు వాక్యాన్ని చెప్పడం వల్ల. అదే అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు 105వ కీర్తనలో, ఆయన గురించి పాడుడి, ఆయన గురించి కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి. సంభాషణ చేయుడి అంటే తర్వాత చెప్పు మూడో రోజు. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించెదరుగాక. ఎస్, సంతోషం. సంతోషము లోకంలో ఉన్నది పెద్ద మనకు ఆనందాన్ని ఇవ్వదండి, మన సంతోషాన్ని ఇవ్వదండి. ఇచ్చిన కొద్ది నిమిషాలు, కొన్ని గంటలే, ఏదో ఒక రోజు, ఆ రోజులు కూడా ఎన్నో మన చికాకులు, ఎన్నో ఇబ్బందులు. మళ్ళా ఆ లోక ఆనందం పొందాలంటే ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలి. ఆ డబ్బులు సంపాదించాలంటే చాలా కష్టపడాలి. అన్ని డబ్బులు సంపాదించాలంటే మోసాలు చేయాలి. ఇవన్నీ ఎందుకంటారు? నువ్వు ఉన్న దాంట్లో హ్యాపీగా బతకొచ్చుగా. నిజమండి, ఉన్న దాంట్లో హ్యాపీగా బతుకుతూ ఉన్న ఆనందం సంతోషం మరి దేంట్లో లేదండి. లేని ఖర్చులు పెట్టుకుని, లేని వాటిని మనం తెచ్చేసుకుని వేస్ట్.
అంటే లోకానందం కంటే దేవుని ఆనందము గొప్పదండి. ఆ దేవుని ఆనందము నీలో ఉండాలన్నా, నాలో ఉండాలన్నా నువ్వు దేవునితో సహవాసము చేయాలి. ప్రియమైన దేవుని వారు, దేవునితో సహవాసం గొప్పగా ఉండాలి, దేవునితో సహవాసం ఉన్నతంగా ఉండాలి ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి ఈరోజు ఆదివారం కనుక మీరు ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా మీరు సమయాన్ని వెచ్చించుకుని ప్రార్థన చేయండి. మీరు స్వదేశము ఎక్కడున్నా, ఈ ప్రాంతంలో మీరు చర్చికి వెళ్ళే అవకాశం ఉంటే మట్టుకు చర్చి మానొద్దు, మందిరము మానొద్దు. మందిరానికి వెళ్ళండి. మందిరంలో ఏముందట? చూద్దామా? 84వ కీర్తన, కీర్తన గ్రంథంలో 84వ కీర్తన. 84వ కీర్తనలో 4వ వచనం, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఇదొక మాట అయితే, 10వ వచనం, నీ ఆవరణములు అంటే దేవుని మందిరములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఎవరండి భక్తులు? నీ మందిరము గొప్పది నాయన, నీ మందిరములో నెమ్మది ఉంది నాయన, నీ మందిరములో శాంతి సమాధానం ఉంటుంది. నిజమే. అట్టుగా మీరు మీ కుటుంబంలో నెమ్మది పొందాలన్నా, మీ కుటుంబంలో ఆనందం పొందాలన్నా, మీ కుటుంబంలో సంతోషం పొందాలన్నా మీరు ఏం చేయాలట? మీరు మందిరాన్ని విడిచిపెట్టకుండా ఎన్ని పనులున్నా, ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఫస్ట్ మందిరానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. రండి, సంఘంతో కలిసి, సహోదరులతో కలిసి ఆనందించండి, సంతోషించండి, ఏక మనసుతో ఏకభావంతో స్తుతించండి. తర్వాత మీరు వెళ్ళే పనులకు మీరు వెళ్ళండి, మీ ఫంక్షన్ మీరు వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీ మందిరానికి వచ్చి తండ్రి నేను స్తుతించుకునే భాగ్యం, ఆరాధించుకునే భాగ్యం, ప్రార్థించుకునే భాగ్యం, పాటలు పాడుకునే భాగ్యం మీరు మాకిచ్చినందుకు వందనాలు తండ్రి. ఎంత ఆనందం, ఎంత సంతోషం తండ్రి. నేను నీలో గడుపుట గొప్ప ఆనందం తండ్రి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు అన్నారు తండ్రి. నిజమైన మాకు దినదినము నూతనమైన బలాన్ని ఇస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలు విని విడిచిపెట్టేవారికి కాకుండా నిన్న మాట ప్రకారంగా బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయము. అలాగే ఈరోజు ఆదివారం ఏ ఒక్కరు కూడా లోకంలో కలిసిపోకుండా తండ్రి మందిరానికి వచ్చి ఆరాధించుకుని తండ్రి నాయన నేను స్తుతించే భాగ్యము, వారి బ్రతుకుల్లో నేను నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని చూపించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థింపడుతూ, అలాగే ఈరోజు తండ్రి నాయన అందరూ తండ్రి నాయన నీ పనిలో ఉండే గొప్ప భాగ్యాన్ని దయచేయమని మా కొరకు రానయ్య యేసుక్రీస్తు వరకు మీ నామం మీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే మీరు త్వరగా మీరున్న ప్రదేశంలో త్వరగా మీ మందిరానికి వెళ్ళండి. దేవుని ఆరాధించండి, స్తుతించండి. మీకు మీ కుటుంబానికి దేవుడు నిండైన దేవుని దయచేయునుగాక.